అందరికీ నమస్కారం అండి. వేళ కీరా దోసకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది నేను ఇదే ఫస్ట్ టైం అండి చేయటం. ఎంత టేస్ట్గా ఉందంటే అసలు మాటల్లో చెప్పలేమండి. ఇది సెలవు పచ్చడి అని కూడా అంటారు. ఇది మన బాడీకి ఎంతో సెలవు చేస్తుందండి. ముందుగా ఒక కీరా దోసకాయ తీసుకుని, అంటే మీకు ఎన్ని కావాలో అన్నీ తీసుకుంటే దానికి తగ్గట్టు ఈ పోపు దినుసులు వేసుకోండి. ముందుగా ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఒక రెండు స్పూన్లు శనగపప్పు, ఒక స్పూను ధనియాలు, మనకి కావలసినన్ని ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర వేసి బాగా దోరగా వేయించుకోవాలన్నమాట. వేయించుకుని అవి ప్రక్కన పెట్టుకునండి. మరలా మనకి ఈ కే కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చండి, లేకపోతే అదే ఆయిల్లో వేసుకుని కీరాలు చిన్న చిన్న ముక్కల కింద చేసుకున్నాం కదా, ఆ ముక్కలు దాంట్లో వేసి బాగా మగ్గనివ్వాలన్నమాట. కొద్దిగా పసుపు వేస్తే త్వరగా మగ్గుద్దండి. కొద్దిగా పసుపు సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుద్ది. అదిగా వేసుకునంటే అదిగో బాగా అలాగా మెత్తగా అవ్వాలన్నమాట. మనం ముక్క పట్టుకుని చూస్తే మెత్తగా అవుద్దండి. తర్వాత మనకి దాంట్లో ఒక గోలికాయ సైజ్ అంతా చింతపండు పిక్క వేయాలండి. వేసి అది మా బాగాను మనం రోట్లో దంచుకోవాలన్నమాట. మాది చిన్న రోలండి, అందుకు అలా ఉంది. అది దంచుకుని కొద్దిగా సాల్ట్ వేసుకునండి. సాల్ట్ వేసుకుని బాగా మెదుగుద్ది కదా, దాంట్లో ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకునండి. బాగా మెదిపి దాంట్లో ఈ ముక్కలు వేసండి. మనం బాగా రుద్దుకోవాలన్నమాట. అదిగోనండి, ఎలాగంటే బాగా మెత్తగా అయ్యేటట్టు అనమాట. మిక్సీలో వేస్తే బాగా మెత్తగా అయిపోద్దండి, అందుకు మిక్సీలో వేయొద్దు, రోటిలోనైతేనే బాగుంటుందండి రోటి పచ్చడి. తర్వాత ఒక పచ్చి ఉల్లిపాయ ఉంటుంది కదండి, మీడియం సైజు ఉల్లిపాయ తీసుకునండి, దాంట్లో వేసుకుని అదిగోనండి అలాగా బాగా కదుపుకోవాలన్నమాట. ఈ పచ్చి ఉల్లిపాయ వేయటం వల్ల ఈ పచ్చడికి ఇంకొంత టేస్ట్ వస్తుందండి. తర్వాత అదిగోనండి మళ్ళీ ఇంకొక కడాయి పెట్టుకునండి, దాంట్లో కొద్దిగా ఇంగువ వేసుకుని ఒక పావు స్పూన్ ఇంగువ వేసుకునండి. దాంట్లో ఆవాలు, జీలకర్ర, మళ్ళీ వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని మళ్ళీ పోపు పెట్టుకోవాలన్నమాట. మన ఇష్టం అండి, పోపు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు, అది మీ చాయిస్ అనమాట. ఇది చూసారండి. మళ్ళీ తర్వాత మనం ఈ పచ్చడి చేసుకుని ఉంచుకున్నాం కదా, దాంట్లో ఇది తిరగబాత వేసుకోవాలన్నమాట. చూసారండి ఎంత అందంగా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఇది ఎంత అందంగా కనపడుతుందో, దీని టేస్ట్ కూడా అదిరిపోద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా నచ్చిందో, నా నచ్చిందో లేదో నా కామెంట్ రూపంలో చెప్పండి. ఇది ఒక్కసారి మీరు తిన్నారంటే అసలు జన్మలో మర్చిపోలేరండి. ఇది మన బాడీ బాగా వేడి చేసినప్పుడు ఇలాగా చేసుకుని తింటేనండి మన బాడీ కూడా వెంటనే కూల్ అవుద్ది అనమాట. దీన్ని సలువ సలువు పచ్చడి అని కూడా అంటారు. మన బాడీకి ఎంతో సలువ చేస్తుంది. నచ్చితే లైక్.